నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ఆదివాసీ హక్కులు కాపాడాలి మన బాధ్యత. గిరిజన ఆదివాసీలకు చట్టాలపై అవగాహన కల్పించిన చందా లింగయ్య దొర, గొప్ప వీరయ్య దొరలు. ములుగు జిల్లా మంగపేట మండలంలో స్థానిక ఆదివాసీ కార్యాలయం నందు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రముఖ ఆదివాసీ జాతీయ అధ్యక్షులు చందా లింగయ్య దొర ఆదివాసీల వర్గీకరణ, జీవన విధానం, స్థితిగతుల గురించి మాట్లాడటం జరిగింది. జాతీయ గొప్ప వీరయ్య దొర త్రిభుజ వాణి వివరించుకుంటూ ఆదివాసీలకు అర్థమయ్యే విధంగా ఆదివాసీ హక్కుల పోరాటాల గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన్యసీమ పరిరక్షణ సమితి మండల అధ్యక్షులు తాటి నాగరాజు, ప్రధాన కార్యదర్శి పూనెం రాములు, పోరా నరసింహారావు, పలక గంగా, ఈక మహాలక్ష్మి, గొగ్గలి రామకృష్ణ, వజ్జ నరసింహారావు, కొమరం శ్రీను, మొద్దుబోయిన రవి, జబ్బు నరేష్, తోరం సుధాకర్, గుగ్గిళ్ల సురేష్, పెద్దల రాంబాబు, తోలం వెంకన్న తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter Nallaboina Lakshman Dora, Mulugu Eluru Nagaram division reporter.
దిగండి.
మన కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఎస్టీ రిజర్వేషన్ల దాని యొక్క విషయంలో మనం ఎస్టీ రిజర్వేషన్ గురించి మన చందా లింగయ్య దొర జాతీయ అధ్యక్షులు వారికి మరి జాతీయ సలహాదారు గొప్ప వీరయ్య గారితో మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. కాబట్టి ఎస్టీ వర్గీకరణ ప్లస్ త్రీ జీవో పైన వాళ్ళతో మనం ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం. దీన్ని మనం వాళ్ళ వారి యొక్క మాటలలో మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎస్టీ వర్గీకరణ గురించి మీ అభిప్రాయం చెప్పండి సార్.
ఎస్టీ వర్గీకరణ అనేది చాలా అవసరం. అది ఎప్పుడో మనం చేసుకోవాల్సి ఉండే. ఎందుకంటే రాష్ట్రంలో సిక్స్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది ట్రైబల్స్కి, కేంద్రంలో సెవెన్ పర్సెంట్ ఉంది. ఈ రెండు పర్సెంటేజ్లు కూడా మైదాన ప్రాంత గిరిజనుల లంబాడ, ఎరుకలు, ఏనాది వాళ్ళే కొట్టేస్తున్నారు. మన వాళ్ళకి ఎంత రిజర్వేషన్ ఉందో తెలియదు, ఎన్ని పోస్టులు ఉన్నాయో తెలియదు, ఎక్కడ దరఖాస్తు పెట్టుకోవాలో కూడా తెలియదు. ఇది దాదాపు యాభై సంవత్సరాల నుంచి ఈ విధానం జరుగుతుంది. లంబాడోళ్ళు లేనప్పుడు మనకు నాలుగు పర్సెంట్ ఉండే ట్రైబల్ ఏరియాలో, ట్రైబల్ ఈ తొమ్మిది తెగలకు వాళ్ళు కలిపిన తర్వాత ఆరు పర్సెంట్ వచ్చింది. అంటే రెండు పర్సెంటే పెరిగింది. అది మొత్తం ఎంత పెరిగినా కూడా వాళ్ళే వస్తున్నారు. మనోళ్ళు ఎంతవరకు కూడా జియో నెంబర్ త్రీ మీద అటెండర్ కావాలా, వాచ్మెన్ కావాలా, లేకపోతే వర్కర్ కావాలా, ఏఎన్ఎం కావాలా, కానిస్టేబుల్ కావాలా, టీచర్, వీటి మీదనే పడ్డారు తప్ప మనకు ఈ రిజర్వేషన్ మీద స్టేట్ వైడ్గా సెంట్రల్లో కూడా ఐఏఎస్, ఐపీఎస్, ఆర్డీఓలు, కలెక్టర్స్, లెక్చరర్స్, ప్రొఫెసర్స్, డాక్టర్స్ ఎంత కూడా ఈ రిజర్వేషన్ మీద వస్తున్నాయి. కానీ అవి మనం అక్కడ దాకా మనం అందుకునే పరిస్థితి లేదు, మనకు తెలిసిన పరిస్థితి లేదు. అది తొంభై ఆరులో తొంభై ఏడులో తుడుందెబ్బ ఆవిర్భావం దినోత్సవ సందర్భంగా మేమంతా కూడా కష్టపడి మరి ఆ ఉద్యమాన్ని తీసుకొచ్చారు. హైదరాబాద్లో సభ పెడితే ఆ సభ లక్ష మంది వచ్చారు. ఏమని? ఆదివాసులు వర్గీకరణ కోసమే, మాకేమి వాట ఇస్తావు, లంబాడాలకి ఏమి ఇస్తావు, మా వాట మాకు కావాలని ఆనాడు తుడుందెబ్బ పేరుతో ఆదివాసీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక వృత్తులు వచ్చింది.
జియో నెంబర్ త్రీ కంటే ముందు గిరిజనాభ్యుదయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మరియు రాష్ట్ర అధ్యక్షులు సందలింగయ్య దొరగారి నాయకత్వంలో మరియు వారు ఎనభై ఆరులో ఎమ్మెల్యేగా గెలిచినాక రెండు వందల డెబ్బై జీవో గిరిజన ప్రాంతంలో గిరిజన గ్రామాల్లో పాఠశాలలు విద్య అభ్యసించ విద్య అందించడం కోసం గిరిజనులు గిరిజన విద్య పట్ల వెనుకబడతనం ఉన్నారని చెప్పేసి గిరిజనాభ్యుదయ సంఘం ద్వారాగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జియో టూ సెవెంటీ ఫైవ్ తీసుకురావడం జరిగింది. అదే తరాలో జియో నెంబర్ త్రీ రెండు వేల రెండులో రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరియు ఈనాడు జియో నెంబర్ త్రీ సుప్రీంకోర్టులో ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై రోజున కొట్టివేత పోయిందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు అంటున్నాయి. మరి ఈ జియో నెంబర్ త్రీ కొట్టివేత పోక పోయే ముందు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఆదివాసుల పట్ల పట్టించుకొని ఆ జియో త్రీకి కౌంటర్ అని రాయ కౌంటర్ వేయ వేయలేదు, జవాబుతనం తనం పాటించలేదు ప్రభుత్వము. మరియు జియో నెంబర్ త్రీ మీద మరి రివ్యూ పిటిషన్ గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వేయడం జరిగింది. మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున రివ్యూ పిటిషన్ రిజెక్ట్ చేస్తూ మరి మీరు రివ్యూ పిటిషన్ వేసుకోవడానికి రెగ్యులర్ కోర్టులో వేసుకోవాలని చెప్పేసి రివ్యూ పిటిషన్కి పర్మిషన్ సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. మరి జియో నెంబర్ త్రీ జియో నెంబర్ త్రీని ఆనాడు రెండు వేల సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వము జనరల్ మైదాన ప్రాంతం తొంభై నాలుగు పంచాయతీరాజ్ యాక్ట్లో జియో నెంబర్ త్రీని తీసుకురావడం జరిగింది. మరి షెడ్యూల్ ఏరియాలో వర్తింపజేసే ప్యాసా చట్టం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జి తొంభై ఎనిమిది ప్రకారం జియో నెంబర్ తీసుకొచ్చినట్టయితే ఈరోజు సుప్రీంకోర్టులో కొట్టివేత అనేది పోకపోను. పంతొమ్మిది వందల తొంభై నాలుగు పంచాయతీరాజ్ యాక్ట్లో తీసుకురావడం వల్ల జనరల్.
ఆదివాసుల మన జాతీయ ప్రధాన కార్యదర్శి గొప్ప వీరయ్య గారు త్రీ జీవో పైన మనకు క్లుప్తంగా వివరించడం జరిగింది. S R seven T V news reporter Nallaboina Lakshman Dora, Mulugu Eturu Nagaram division reporter.